నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త అంతర్జాతీయ విమానాశ్రయం గురించి అధికారులు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయ ప్రాజెక్టు మూడవ దశ ఎనభై ఎనిమిది శాతం పూర్తయిందని, ప్రస్తుతం తూర్పు రన్వేను పద్నాలుగు నెలల్లో పునర్నిర్మించడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నామని చెప్పి, ఎయిర్ నావిగేషన్ సిస్టమ్స్ మరియు మూడు రన్వేలను అభివృద్ధి చేసే ప్రణాళికలో పదకొండు ప్రాజెక్టులు చేర్చబడ్డాయని చెప్పేసి Director General of Civil Aviation ధృవీకరించింది. విమానాశ్రయ ప్రాజెక్టు మూడవ దశ కువైట్ దేశ అభివృద్ధి ప్రణాళికలో చేర్చబడిన ముఖ్యమైన ప్రాజెక్టులలో ఒకటని చెప్పేసి డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్లోని ప్లానింగ్ మరియు ఫాలోఅప్ విభాగం డైరెక్టర్ ఇంజనీర్ మహ్మద్ హుస్సేన్ గారు స్థానిక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. కొత్త ప్యాసింజర్ టెర్మినల్ టూ కార్యాచరణలోకి వచ్చిన తర్వాత ఆశించిన విస్తరణకు అనుగుణంగా విమానాశ్రయం యొక్క సంసిద్ధత స్థాయిని పెంచడానికి దోహదపడటానికి వాయు రవాణా వ్యవస్థను అభివృద్ధి చేయడమే లక్ష్యమని చెప్పి ఆయన పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ ప్రాజెక్టు మూడవ దశలో నాలుగు ప్రధాన భాగాలు ఉన్నాయని చెప్పి ఆయన వివరించడం జరిగింది. మూడవ రన్వే నిర్మాణం, విమానాశ్రయ మౌలిక సదుపాయాల అభివృద్ధి, కొత్త ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్ నిర్మాణం, తూర్పు మార్గ పునరాభివృద్ధి, అలాగే తూర్పు రన్వే పునరాభివృద్ధి మరియు నిర్మాణం. అలాగే మనం చూసుకుంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్ పరంగా వంద శాతం పనులు పూర్తయ్యాయని చెప్పి ఆయన పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే మూడవ రన్వేను ప్రారంభించామని చెప్పేసి తూర్పు రన్వేను కూడా ప్రారంభించాము. అది పద్నాలుగు నెలల సమయం పూర్తి పడుతుందని చెప్పేసి, అలాగే నూట ఎనభై మిలియన్ల దినార్ల విలువైన ఈ ప్రాజెక్టు విమానాశ్రయ మౌలిక సదుపాయాల అభివృద్ధిలో గుణాత్మక ముందడుగని చెప్పి ఆయన వివరించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కొత్త ఎయిర్పోర్ట్ను రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి ప్రారంభిస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం వేగంగా పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి, కొత్త ఎయిర్పోర్టు ప్రారంభమైన తర్వాత పాత ఎయిర్పోర్టు మరియు కొత్త ఎయిర్పోర్టు మధ్య ఎటువంటి తేడాలు ఉంటాయి, అలాగే కొత్త ఎయిర్పోర్ట్లో మనం చూసుకుంటే అధునాతన సాంకేతికతను వాడుతూ ఉన్నట్టు తెలుపుతూ ఉన్నారు. ఎమిగ్రేషన్ కానీ బోర్డింగ్ కానీ ప్రజలు క్యూలో వేచి ఉండకుండా మిషన్ల ద్వారా త్వరగా పూర్తిగా ఏ విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నట్లు తెలుపుతూ ఉన్నారు. మరి ఎయిర్పోర్ట్ ప్రారంభమైన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.